నమస్తే, welcome to Kiran T V life. నేను ప్రియా కౌశిక్. నాతో పాటు ఉన్నారు డాక్టర్ శ్రీ ఆచార్య anantha krishna swamy గారు. నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్, టాపిక్లోకి వెళ్లే ముందు యాజ్ యూజువల్ మీ క్లాసెస్ ఎప్పుడున్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏంటి అని డీటెయిల్స్ చెప్పిన తర్వాత వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఓకేనమ్మా. ఈ రెండు వేల ఇరవై మూడు అమ్మా మనకి ఇప్పుడు ఈ నవంబర్ ఇరవై ఆరు తారీఖు హైదరాబాద్లో ఉంటుందమ్మా సండే. అలాగే డిసెంబర్ థర్డ్ బెంగళూరులో ఉంటుంది. అలాగే డిసెంబర్ పదో తారీఖు స్పెషల్ క్లాస్ ఉంది మనకి. ఆ దాని గురించి ఆల్రెడీ చాలామంది ఎన్రోల్ అయినారు. ఇంకా వీలైనంత తొందరగా మీరు ఎన్రోల్ చేసుకునే ప్రయత్నం చేయండి, ఎందుకంటే చాలా రష్గా ఉంటుంది స్పెషల్ క్లాస్. అలాగే డిసెంబర్ ట్వంటీ ఫోర్త్ మనకు రాజమండ్రిలో ఉంటుందండి.
Okay,
ఈ విధంగా క్లాసులు ఈ యొక్క డేట్లలో మీరు వీలైనంత తొందరగా ఎన్రోల్ చేసుకునే ప్రయత్నం చేయండి.
right, okay sir. Sir, forty second ఎపిసోడ్లో ఉన్నాం మనం. ఏం money mantra చెప్పబోతున్నారు?
అంటే మీరు జీవితాన్ని రిస్క్ తీసుకోవాలనుకుంటున్నారా, లేదంటే ఎలా ఉంటే అలాగే ముందుకు తీసుకెళ్ళాలనుకున్న ఒక ఆలోచన ఏమన్నా ఉందా మీకు? ఎలా ఉంటుందంటే అప్పుడు మనం అందరిలాగా మన జీవితాన్ని గడిపేస్తే దానికి మీనింగ్ ఉండదు కదా. మన సబ్జెక్ట్లోకి వచ్చిన తర్వాత ఏంటంటే కొత్తదనాన్ని సంతరించుకోవాలి. మన జీవితంలో కొత్తదనాన్ని సంతరించుకోవాలి. కొత్తదనాన్ని సంతరించుకోవాలన్నప్పుడు కొద్దిగా రిస్క్ తీసుకోవాల్సి వస్తుంది.
కానీ రిస్క్ తీసుకోవడానికే భయపడతాం కదా.
ఎస్, కాకపోతే రిస్క్ అని మీరు అనుకుంటారు కానీ రిస్క్ కాదు. మన సబ్జెక్ట్లో ఏదైనా సరే చాలా ఈజీగా సులభంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలోనే మనం డబ్బు సంపాదిస్తాం. కాకపోతే కొన్ని మీ యొక్క అలవాట్లను కానీ లేకపోతే మీ యొక్క రోజు చేసే కార్యక్రమాలను కొన్ని మార్చుకోవాలి. ఎలా మార్చుకోవాలి, మార్చుకున్నప్పుడు ఏం జరుగుతుంది, అలా మార్చుకోవడం వల్ల మీరు ఎలా వృద్ధి చెందుతారనేది ఈ వీడియోలో చెప్పుకుందాము. ఫస్ట్ మీరు రిస్క్ తీసుకోవాలనుకుంటే ఏంటంటే సమాజానికి భిన్నంగా వ్యవహరించాలి. సమాజానికి భిన్నంగా వ్యవహరించినప్పుడు అందరూ మిమ్మల్ని అపోజ్ చేస్తారు. మిమ్మల్ని అంటే వీడేంద్ర ఇలా ప్రవర్తిస్తున్నాడు అంటే ఎలా ఉంటుందంటే మనం ఎక్కువ మాట్లాడం మన సబ్జెక్ట్లో, అర్థమైందా? వీలైనంత మనం ఏం చేయాలి, ఫంక్షన్లు ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో టూర్లు ఫంక్షన్లు ఇవన్నీ తగ్గించుకోవాలి. ఓకేనా? అంటే ఎవరితోని కలవకుండా నీకు నువ్వే ఒంటరిగానే ఉండాలి మ్యాక్సిమం.
అవునా?
ఎస్, ఎంత వీలైనంత ఒంటరిగా ఉండాలి. అలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే నీ ఇన్నర్ మైండ్ నీతో మాట్లాడుతుంటుంది. ఇప్పుడు మీరు దాంతో మాట్లాడాలి. ఇప్పుడు మీకు ఏమేమి కావాలి, ఇప్పుడు వరకు ఏం చేస్తారంటే మీ కాన్షియస్ మైండ్తోని సమాజంలో జరిగే విషయాలన్నింటినీ పట్టించుకొని మీ యొక్క ఉనికిని మీరు కోల్పోయారు. ఓకేనా? అంటే ఇప్పుడు ఏమైందంటే మనకున్న నాలెడ్జిని వేరే వాటి మీద కేటాయించడం. ఇప్పుడు మనకి ఇప్పుడు ఎలక్షన్స్ మూమెంట్ ఉందమ్మా, రాజకీయాలు ఉన్నాయి. ఇప్పుడు మనకి ఏ సంబంధం లేదు, మనం ఓటు హక్కు వినియోగించుకోవడం మాత్రం మన పని. దాంట్లో జస్ట్ మీకు ఎవరు కరెక్ట్ అనిపిస్తే వాళ్ళకి ఓటు హక్కు వినియోగించుకోవచ్చు. కానీ పనికిరాని చర్చలు అనమాట అన్ని. ఎట్లంటే ఇప్పుడు ఎక్కడైనా కూడలి ఉంది, లేదంటే ఒక ఫ్రెండ్ సర్కిల్ ఒక గ్రూప్ కలిసారు, అక్కడ ఇది గెలుస్తుందా అది గెలుస్తుందా, ఇది అవుతుందా అది అవుతుందా, లేకపోతే వాళ్ళు చేస్తే ఏం చేస్తారు వీళ్ళు వస్తే ఏం చేస్తారు, ఇదంతా డిస్కషన్ ఏమవుతుందంటే మీ సబ్ కాన్షియస్ మైండ్ని డిస్టర్బ్ చేస్తుంది. ఎందుకంటే మీరు ఇంటెలిజెంట్ అని తెలుసు, మీకు ఎవరిని ఎన్నుకోవాలనో తెలుసు, అవునా కదా? అయినప్పుడు ఇంకా డిస్కషన్ చేసే అవసరం లేదు కదా, అవునా కదా?
అవును.
అంటే ఇప్పుడు దీనివల్ల ఏమవుతుందంటే పనికిరాని చర్చల వల్ల మీ సబ్ కాన్షియస్ మైండ్ డిస్టర్బెన్స్.
ఓకే, అలాగే ఒక ఫంక్షన్కి వెళ్ళాం. ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కూడా మనకి ఏం జరుగుతుందంటే మ్యాక్సిమం పనికిరాని విషయాలు ఎక్కువ చర్చించడం జరుగుతుంది మనకి. అర్థమైందా? కాబట్టి మనం ఫంక్షన్కి వెళ్ళడం వల్ల అక్కడ డిస్కషన్ జరుగుతుంది కాబట్టి ఫంక్షన్కి వెళ్ళలేదు అనుకోండి, ఏమవుతుంది? మీరు ఒకరు ఫంక్షన్ పోయినంత మాత్రం ఎవరు ఆపారు దాన్ని, అది జరిగేది జరుగుతుంటుంది. ఓకేనా? ఇలాంటి మెల్లిమెల్లిగా తగ్గించుకుంటూ రావాలి. ఓకేనా? తగ్గించుకుంటూ వచ్చి మిమ్మల్తో మీరు మాట్లాడుకోవడంతో పాటు ధనవంతులు ఎలా ఉంటారు, ఓకేనా, ధనవంతుల యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారు, మనం వాళ్ళ యొక్క అలవాట్లు కానీ లేకపోతే అవి అభిరుచులు కానీ వాళ్ళు ఎలా ఉంటారు, వాటన్నిటిని మనం అబ్జర్వ్ చేయాలి. ఓకేనా? ఎందుకంటే ఇప్పుడు ఒక సబ్జెక్ట్లో పోయినప్పుడు దానికి సంబంధించిన నాలెడ్జ్ని సేకరించాలి కదా. ఇప్పుడు మనం డబ్బు సంపద ఐశ్వర్యం అనే సబ్జెక్ట్లో వెళ్తున్నాం కదా, వెళ్ళినప్పుడు ఏం చేయాలి? దీనికి సంబంధించిన సమాచారాన్ని సేకరించాలి. దీనికి సంబంధించిన సమాచారం అంటే మనకు ధనవంతులు వాళ్ళ యొక్క యాటిట్యూడ్, వాళ్ళు వాడే వస్తువులు ఎలా ఉంటాయి, అవునా కదా? ఇలా ఒక్కొక్కటిగా డబ్బుని ఏ ఒక్క భాషలో ఏమేమంటారు, దాన్ని అది దాని రూపురేఖలు ఎలా ఉంటాయి అంటే, ఇప్పుడు రేపు మనం ఎక్కడనే ఉండం కదా, మనం రేపు బాగా డబ్బు సంపాదించిన తర్వాత విదేశాలన్నీ తిరుగుతాం కదా. విదేశాలన్నీ తిరిగినప్పుడు ఏమవుతుందంటే మనకి అక్కడ డబ్బు గురించి నాలెడ్జ్ ఉండాలి. అర్థమైందా? అంటే ఏం చేయాలంటే ఇరవై నాలుగు గంటలు సమాజపరంగా అందరితోని కలవకుండా మీకు మీరు ఒంటరిగా ఉంటూ డబ్బు సంపద ఐశ్వర్యం గురించి మాత్రమే ఆలోచించాలి.
ఓకే.
డబ్బు సంపద ఐశ్వర్యంని చూడాలి. ఇప్పుడు మనం చూడడం అనేది చాలా ఈజీ అయిపోయింది. ఎందుకంటే యూట్యూబ్లోకి వెళ్ళి మనీ అఫర్మేషన్స్ అని కొడితే బోలెడు రకాల డబ్బు వస్తుంది, బోలెడు బిల్డింగ్స్ వస్తాయి, అలాగే మనకి బంగారం అట్లాంటివి ఎన్నో వస్తుంటాయి మనకి. ఇప్పుడు మీ ఆడవాళ్ళు అయితే ఏం చేస్తారంటే మీకు ఏమేమి నగలు కావాలి, మీరు ఎలా వాటిని వేసుకుంటే మీరు ఏ నగలు ఎలా ఉంటారు. ఇప్పుడు అన్నీ మనకు దీంట్లో యాప్స్ కూడా వచ్చినాయి.
అవును.
వాటన్నిటిని మీరు ఏం చేయాలంటే నిరంతరం సెర్చ్ చేయాలి. రేపు మీ దగ్గర ఇంత డబ్బు వస్తే మీరు ఏ నగలు చేయించుకోవాలి మీకు తెలియపోతే ఎట్లా? అర్థమైందా? కాబట్టి ఏంటంటే ఈ సబ్జెక్టులోకి రావాలన్నప్పుడు ఇవన్నీ చేయాలన్నప్పుడు ఎయిటీ వాళ్ళకి మనకి ఏమనిపిస్తుంది అంటే వీడేంద్ర డిఫరెంట్గా ఉన్నాడు, మనతో కలవట్లేదు, మనతో రావట్లేదు, ఎప్పుడు డబ్బు సంపద ఐశ్వర్యం గురించి మాట్లాడతాడు, అది ఎలా సాధ్యమవుతుందని వాళ్ళు మిమ్మల్ని ఎప్పుడు కూడా వెక్కిరించడం కానీ ఇన్సల్ట్ చేయడం జరుగుతుంది. వాటన్నిటిని మీరు బేర్ చేయాలి.
ఓకే. సో ఇక్కడ పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదు అనేది సూక్తి వస్తుంది.
ఎస్, వాటన్నిటి బేర్ చేయాలి. ఓకేనా? దేన్ని పట్టించుకోవద్దు ఈ ప్రపంచంలో, దేన్ని పట్టించుకోవద్దు. ఎందుకంటే ఈ సబ్జెక్ట్లోకి వచ్చినప్పుడు ఇంకా ప్రపంచంలో ఇంకా వేది కూడా మనం పట్టించుకోవద్దు. ఈ ప్రపంచంలో మన ప్రపంచంలో మనమే ఉంటాం.
రైట్.
అర్థమైంది? ఆ యొక్క ఆనందాన్ని ఆస్వాదిస్తూ నిరంతరం వాటిని చూడడం వల్ల ఏమవుతుందంటే మీ సబ్ కాన్షియస్ మైండ్ దాన్ని పట్టుకుంటుంది. పట్టుకొని ఓ నాకు కూడా కావాలని ఒక ఆలోచన వస్తుంది. కావాలన్నప్పుడు ఎలా పొందాలని దాని మీద మీరు కోరికను పెంచుకోవడం జరుగుతుంది. ఎప్పుడైతే కోరిక పెంచుకుంటారో అది డిజైర్గా మారి మీరు ఏదైతే కోరుకుంటారో మీ దగ్గరికి రావడం జరుగుతుంది.
ఓకే.
కాబట్టి మీరు ఎలా సామాన్య జీవితం మామూలుగా అందరిలా గడపదలుచుకున్నారా, మీ జీవితంలో రిస్క్ తీసుకోదలుచుకున్నారా?
రైట్.
రిస్క్ తీసుకోవాలన్నప్పుడు అందరికంటే డిఫరెంట్గా మీరు యొక్క జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. అలాగే ఏం చేయాలి, దాంతోపాటు మీ యొక్క యాటిట్యూడ్లో చాలా మార్పులు తెచ్చుకోవాలి. అంటే మీ యొక్క అట్మాస్ఫియర్, మీ యొక్క పరిసరాల్లో కూడా అన్ని రిచ్నెస్ కనిపించే వస్తువులు కానీ అలాంటి మీ వీలైనంత సేకరించడం కానీ, లేదంటే మీరు ఒక ఆరు నెలలకు ఒకసారి మీ ఇంట్లో ఇంటీరియర్ అంతా మార్చడం. అంటే ఇప్పుడు ఒక డోర్ కర్టెన్స్ ఉన్నాయి, ఓకేనా, ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి అవే ఉన్నాయి. మనకేమైపోతుందంటే ఆ కలర్ మన కళ్ళు చూసి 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 బోర్ అయిపోతుంది. అర్థమైందా? ఇప్పుడు మనం ఏం చేస్తాం, వాటిని మార్చడం వల్ల ఏమవుతుంది, ఆ కొత్తదనాన్ని స్వీకరిస్తుంది. అంటే మీకు కొత్తమైనటువంటి ఆలోచనలు రావడం అనేది మొదలవుతుంది. ఓకే, ఒక డైనింగ్ టేబుల్ ఉంది, లేకపోతే ఒక టేబుల్ ఉంది, దాని మీద ఎప్పుడో ఒక ఫ్లవర్ వాజ్ ఉంది, అది తీసేసి కొత్త ఫ్లవర్ వాజ్ పెట్టడం, లేదంటే ఒక ఫిష్ అక్వేరియం పెట్టడం. ఇలా ఎంత వీలైతే అంత మీ ఇంట్లో చుట్టుపక్కల ఉన్నటువంటి అట్మాస్ఫియర్ని కూడా మీరు మార్చుకునే ప్రయత్నం చేయడం.
ఓకే.
అలాగే మీ ఇంట్లో మొక్కలు ఉన్నాయి, కొన్ని చెట్లు ఉన్నాయి, అవి ఎప్పటి నుంచో ఉన్నాయి, ఓకేనా, వాటి స్థానంలో ఇంకా కొత్తవి మార్చడం, వీటిని ఇంకో దగ్గర షిఫ్ట్ చేయడం. ఎప్పుడు కొత్తదాన్ని సంతరించుకోవడానికి మనం ఏమేం చేయాలి, ఈ ఆలోచనలు నిరంతరం కలిగి ఉండడం, దాంతోపాటు అందరికంటే భిన్నంగా ఉండడం. మీ యొక్క ఆలోచన విధి విధానం ఎలా ఉంటుందంటే, ఈ సబ్జెక్ట్లోకి వచ్చినా ఒక మేధావి ఉన్నాడు లేదా ఒక ధనవంతుడు ఉన్నాడు, మీరు వాళ్ళ యాటిట్యూడ్ని గమనించినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు ఎప్పుడు ఎవరితో మాట్లాడారు, వీలైనంత మౌనంగా ఉంటారు. మనం కదా పిచ్చాపాటి మాట్లాడడానికి పొద్దాక ఫ్రెండ్స్తోని సర్కిల్తోని అలా ఇలా తిరుగుతాం, వాళ్ళు ఎక్కడ ఏ సర్కిల్లో కనిపించారు మీరు గమనించండి. ఓకే, ఆయన ఆఫీస్కి వెళ్ళాలనుకుంటే పెద్ద గేట్ ఉంటుంది, ఆ కారులో కూర్చుంటాడు, ఆ అద్దంలోంచి మనిషి కూడా కనిపించాడు, హాయిగా వెళ్ళిపోతాడు, మళ్ళీ నీట్గా వచ్చేసి లోపలికి వెళ్ళిపోతాడు. ఆయన ఎలా ఉంటాడు కూడా మనం చూడలేం. ఆ ఆఫీషియల్, ఒక డ్రైవరు, ఆ ఇల్లు, మనం ఏం చేస్తామంటే అవన్నీ పట్టించుకో, మనం పొద్దాక ముచ్చట్లు పెట్టడం కానీ లేకపోతే సమాజ విషయాలు పట్టించుకొని కానీ, నేను వందల సార్లు చెప్పాను అన్నిటి పట్ల బాధ్యత ఉండాలి.
అవును.
కానీ అదే నువ్వుగా ఫీల్ అయినప్పుడు ఏమైపోతుందంటే నీ ఉనికిని కోల్పోవడం జరుగుతుంది.
రైట్.
కాబట్టి బాధ్యత వహిస్తూ వీలైనంతగా ఒంటరిగా ఉంటూ మీ యొక్క ఆలోచనల్ని, ఆలోచనల పరంపరని మీ యొక్క సబ్ కాన్షియస్ మైండ్కి ఇవ్వండి. ఎంత మీరు ఉన్నతంగా ఆలోచనలు మీరు సబ్ కాన్షియస్ మైండ్కి ఇస్తారో అంత ఉన్నతంగా మీ జీవితం తీర్చిదిద్దబడుతుంది.
రైట్. సో ఉన్నతంగా బతకాలి అని అంటే రిస్క్ అయితే కంపల్సరీ చేయాలి.
తీసుకోవాలి.
రైట్.
రిస్క్ అంటే రిస్క్ కాదు, ఇది చూసే వాళ్ళకి రిస్క్ అనిపిస్తుంది.
రిస్క్ అనిపిస్తుంది.
మనకు కూడా ఈ యాటిట్యూడ్ అలవాటు కావడానికి కొద్దిగా టైం పడుతుంది.
రైట్.
ఎందుకంటే ఎప్పుడు మనం అందరితో కలిసి మాట్లాడి అన్ని ఫంక్షన్లు అటెండ్ చేసి సరదాగా ఉండే వాళ్ళు ఒకేసారి మానేయాలంటే మనకు కూడా కొద్దిగా అది ఏదో బాధగా ఉంటుంది.
అవును.
అవన్నీ తట్టుకొని నువ్వు ధనవంతుడు కావాలన్నప్పుడు ఇటువైపు మాత్రమే ఆలోచించాలి. డబ్బు సంపద ఐశ్వర్యం మాత్రమే మీకు కనిపించాలి, ఇంకేమి కనిపించదు.
Right.
దాని మీద దాని వైపు మీరు కొద్దిగా ప్రయత్నం చేసినప్పుడు ఒక ఆరు నెలలో ఏడాది అప్పుడు మీకు దాని యొక్క గమ్మత్ అనేది అర్థమవుతుంది, దాని యొక్క ఆనందం అనేది అర్థమవుతుంది. అది ఆస్వాదిస్తున్న ప్రతి ఒక్క క్షణం కూడా మీరు అది ఎంత బాగుందనేది మీరు దాని గురించి మీరు ఆలోచించడం మొదలుపెట్టి ఇంకా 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 డెవలప్ చేసుకునే ప్రయత్నం చేస్తారు.
Right. Thank you sir. Thank you so much.